చెప్పు,
మా పేరు చెప్పు, పేరు చెప్పు.
నీ పేరు? ఇందు చూస్తూ మాట్లాడాలా, ఓకే? నువ్వు నువ్వు మంచిదానివి మీ అక్క కంటే.
చెల్లి సార్.
చిన్నదా మీ చెల్లె? ఏ లేయి, పైకి లేయి. నీ పేరేంటి? నీ పేరేంటమ్మా?
అది అది అది
నీ పేరేంటమ్మా? ఏడవకూడదు, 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 ఏడవకూడదు,
వద్దులే వద్దులే, ఏడో
ఏడవద్దమ్మా.
పడుకో పడుకో.
పడుకో. డీటెయిల్స్ చదివా. ఏం చదువుకున్నావు నువ్వు? ఎంతవరకు చదివావు?
నేను టెన్త్ దాకా చదివి సగంలో ఆపేసాను. మాకు ఇంట్లో గడవక కూలి పని చేసుకున్నాను.
అయినా మీ అమ్మకు నాలుగు వేల రూపాయలు వస్తుంది.
అవి మందులు సరిపోక ఇంకా కూలి పని చేసుకున్నాను, గడుపుకుంటా సార్.
ఎంత ఎంత అవుతుందమ్మా మందులకు నీకు? మందులకి ఎంత అవుతుంది నెలకు?
పదిహేను వందలు అంటే జ్వరం వచ్చినప్పుడు అట్లా అది ఏదన్నా ఒకసారి
జనరల్గా బీపీ షుగర్ అటువంటి లేవు కదా, అవి లేవు కదా.
లేవు సార్,
నువ్వు ఆ వంటి మీద సాగు చెప్పేసి నువ్వు స్కూల్ డుమ్మా కొట్టావు
లేదు సార్.
చదువుకోకుండా.
వాళ్ళ నాన్నగారు చనిపోయారు కదా సార్, ఇక ఇక ఆమెకి కొంచెం సహాయంగా ఉంటారు
నిజమే, కానీ వాడి జీవితం లాభంలా కదా. వీడు చదువుకోలేదనుకో, మీ మారిగిన వాడు కూడా అట్లనే ఉంటాడు కదా.
సార్.
నువ్వన్నా సహాయం చేయొచ్చు వాడిని చదువు చదివించడానికి, గైడెన్స్ అన్నది ఇవ్వాలి కదా.
ఇంకా అంటే ఈ పరిస్థితులు బాగోక నేను ఇంటర్ డిస్క్వాలిఫై సార్.
నువ్వే చదువుకున్నావు, నువ్వు ఇంటర్ నిలిపేసావు. ఇప్పుడు మీ నీ ఆలోచన ఏంటమ్మా? వీడిని ఏం చేద్దామని, వీడిని ఏం చేద్దామని?
జీవనోపాధికి ఏదన్నా ఈ గొర్రెలు ఏదన్నా ఏ కాసుకుంటారు. ఇంకెటు చదువు ఆపేసి మూడు మూడు సంవత్సరాల పైన అవుతుంది సార్.
ఎన్నేళ్ళు ఇది ఆపేసి?
మూడు సంవత్సరాలు
టెన్త్లో ఆపేసారు,
ఎప్పుడు ఆపేశాడు?
ఇరవై ఒకటో.
ఇరవై ఒకటిలో ఆపేసావా? నీ వయసు ఎంత ఇప్పుడు? పద్దెనిమిదా?
పద్దెనిమిది.
కలెక్టర్ గారు ఏంటి నీ అభిప్రాయం ఏంటి?
ఎస్ సార్.
ఏం చేయగలుగుతామండి?
సార్, ఇప్పుడు ఆయనకి మనము two lakhs rupees milch animal ఇప్పించవచ్చు sir. అందులో seventy five thousand rupees subsidy పోతుంది. One lakh twenty five minimal interest రేట్తో మనం ఇస్తాము. సో ఆయన దాన్ని స్మాల్ ఇన్స్టాల్మెంట్స్లో రీబ్యాక్ చేస్తారు. Seventy five thousand subsidy sir మన బీసీ కార్పొరేషన్లో.
ఈ ఊర్లో మీకు ఇది ఉందా? మీ డైరీ ఉందా? చిల్లింగ్ సెంటర్,
లేదు.
పాల డైరీ ఉందా ఈ ఊర్లో ఉందా?
వాయిస్
ఎవరన్నా పాలు తీసుకుపోతున్నారు మా ఊరికి వచ్చి?
సార్ సార్ వాయిస్ ఒకటి వీళ్ళు చిన్నగా మాట్లాడుతున్నారు. వాళ్ళు పెద్దాం.
ఇంతకుముందు ఎందుకు ఇవ్వలేదు?
ముందు
ప్రైవేట్ కూడా ఉన్నాయి సార్.
ప్రైవేట్ అదే నేను చెప్పి అడిగాను, ఏదైనా కానీ రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి సార్. గొర్రెలు అయితే కొంచెం బెనిఫిట్. ఏదైనా అడిగితే
అంటే కొంచెం గొర్రెల కన్నా
గొర్రెలు అయితే
కుర్రోళ్ళు కుర్రోళ్ళు
వేలం ఏమంటుందంటే గేదెలు అడిగాను,
సార్.
గొర్రెలే.
గొర్రెలు కావాలా సార్?
గొర్రెలు అయితే కొద్దిగా లాభదాయకం. ఈ గేదె అయితే చాకరీ ఎక్కువ ఉంటుంది, గొర్రెలు తీసుకుంటే బాగుంటుంది.
వెంకట్.
ఇటువంటి కుర్రోళ్ళకి గేదెల దగ్గర పని చేశారు పేడ గీడంతా. గొర్రెలు అయితే తిప్పుకొని వస్తారు.
తిప్పుకొని వస్తాను, తిరగాలి కదా, గొర్రెలతో కూడా తిరగాలి కదా, దేశం అంతా తిరగాలి కదా.
తిరుగుతారు. అంటే కొంచెం వీళ్ళు ఆ ప్రొఫెషన్లో కొద్దిగా ఊర్లో కొద్దిగా
అంటే
దానికంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి దీన్ని ఎంతవరకు పనిచేస్తుంది నీకేమైనా ఐడియా ఉందా?
స్టాల్ ఫీడింగ్
సార్
ఇంటి దగ్గర గొర్రెలు మేపుకోవడం.
స్టాల్ ఫీడింగ్
అంటే ఈ షెడ్లు వేసి లేదు సార్, అది ఇక్కడ అయితే
ఇక్కడ ఒకటి కట్టించాము సార్ షెడ్. ఇప్పుడు మనం ఎన్ఆర్ఐ చేసి
అట్లా ఈ మామూలు పొలం మీద మేపుకోవడం అయితే కొద్దిగా గొప్ప అలవాటు ఉంది సార్.
నేనేమంటానంటే ఈ ఊర్లో ఒక పది మందికి ఒక మోడల్ కింద
అవును సార్, కరెక్ట్ సార్.
కలిపి కమ్యూనిటీ.
అందరూ యాదవాసు ఉన్నారు కాబట్టి ఈ పది మందికి కలిపి పది షెడ్లు వేసి ఇక్కడే కట్టి మేత కూడా ఇస్తే అప్పుడు బయట తిరిగే పని లేదు, ఇక్కడనే చూసుకుంటూ దాన్ని పెంచుకుంటారు.
అవును సార్, కరెక్ట్ సార్. పది షెడ్లు కంటే ఒక షెడ్ కట్టి కోఆపరేటివ్ కూడా చేసినా బాగానే ఉంటుంది సార్.
స్టాల్ ఫెడ్ అంటే కోఆపరేటివ్ అంటే వీళ్ళు మేనేజ్ చేసుకోరు, కొట్టుకుంటారు కొట్టుకుంటారు వీళ్ళు.
అంటే ఐదారుగురు కలిసి
ఇండివిజువల్గానే చేసి సెపరేట్ షెడ్లు పెట్టి కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి గడ్డి అవన్నీ
గడ్డి
ఇక్కడ ఒక యాభై ఎకరాలు ఉంది సార్ గ్రేజింగ్ కోసము.
తీసుకొచ్చేస్తే మార్కెటింగ్ అవన్నీ.
ప్రతి ఊర్లో వీళ్ళకి ల్యాండ్ ఉంటుంది అనమాట. మొన్న చిన్న
ఆ యాభై ఎకరాలు ఉంటే అవి కూడా కమ్యూనిటీ గ్రేజింగ్ డెవలప్ చేసి డ్వాక్రా ఉమెన్ ద్వారా వీళ్ళకి పిల్లలందరికీ ఇచ్చి వీడు చదువుకోవాలి.
చేయొచ్చు.
మీరు నువ్వు పని చేస్తూ చదువుకుంటావా? పోనీ
చదువు రాదు.
రే ఎందుకు రాదురా, మాకు వచ్చి మేమంతా వచ్చి చదువుకున్నావా? ఇష్టపడి చదువుకున్నాం, నీకు కష్టపడుతున్నావు నువ్వు. చదువు రాదని ముందే చెప్పేస్తున్నావు నువ్వు. చదువు రాదంటే రాదు, వస్తుందంటే వస్తుంది. రాదని మనసులో పడకూడదు. ఇష్టపడి ఏ పని చేసినా నీకు కలిసి వస్తుంది. ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలా. కుర్రాడివి కదా నువ్వు, ఎప్పుడు గొర్రెలే మేపుతావా? నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా. ఇప్పుడు ఆయన ఉన్నాడు, మీ కులమే, వాళ్ళ నాన్న మంచి పారిశ్రామికవేత్త, ఈయన వచ్చాడు, ఈరోజు బ్రహ్మాండంగా మంత్రిగా పనిచేస్తున్నాడు. మరి నీ మాదిరిగానే గొర్రెలే మేపుకుంటా అనుకుంటా ఆయన ఏమైండేవాడు? ఏమంటావు?
గొర్రెలు చదువు
చదువుకుంటూ గొర్రెలు మేపు. చదువు కూడా ఇంటికాడ నుంచి కూర్చొని నేర్చుకోవచ్చు, అప్పుడప్పుడు క్లాసులో పోవచ్చు, అప్పుడు డిగ్రీలు వస్తాయి. రెండు పనులు చేయి.
అయితే మంచి భవిష్యత్తు ఉంటుంది కదా సార్. సార్ చెప్పేసి అర్థం చేసుకోవాలి.
ఎందుకంటే చదువుకు చదువుకుంటే పెద్ద కష్టం కాదు. ఈరోజు సెల్ ఫోన్ వాడతావా? బ్రహ్మాండంగా వాడతావా? సెల్ఫీ తీస్తావా? మరి ఎట్లా నేర్చుకున్నావు?
సార్కి మన యాదవులు అంటే బాగా ప్రేమ ఎక్కువ.
ఎందుకంటే మీరు బీసీలంతా మీ ఊరంతా ఓట్లు వేస్తారు నాకు ఎప్పుడు వేసారా? ఎప్పుడు వేస్తారు. తెలుగుదేశం అంటే మీకు అభిమానం, అందుకే మిమ్మల్ని పైకి తేవాలని నేను.
అగ్రవర్ణాలే కాకుండా బీసీలు మీరందరూ పైకి రావాలి. దానికోసమే నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నా. మీలాంటి కుర్రాలను చదివించడం, ఆర్థిక సహాయం చేయడం, పైకి తీసుకురావడం, ఇవన్నీ నేను మాట్లాడుతున్న వాడికి రా, మాట్లాడి మీకు ఏం చేయాలో చేస్తాను. మీ కుటుంబం పైకి రావాలి.
ఇల్లు అడుగు.
ఇల్లు కట్టిస్తాను, ఇమీడియట్గా చేయమంటాం. ఇల్లు శాంక్షన్ చేసేయండి.
Yes yes
ఒక టైం పెట్టుకొని
టూ టూ పిఎంఏ టూ వాళ్ళు ఇప్పించేస్తాం.
yes
PMA two
ఇచ్చేసేయండి, కట్టించేద్దాం. ఇల్లు కడతారులే, అయిపోతుంది ఇది.
ఫాడర్ కల్టివేషన్ కూడా చేస్తాను సార్.
ఏమా
ఫాడర్ కల్టివేషన్ కూడా చేస్తాను.
అందుకనమ్మా గొర్రెలకి ఈడ బర్రెలకు కాకుండా గొర్రెలకు ఫాడర్ కల్టివేషన్ చేద్దాం. ఆ క్యాప్టివ్ యూనిట్ ఉన్నాయి, ఆ యూనిట్స్ పెట్టిద్దాం. ఇక్కడ ఒక మోడల్ కింద ఈ ఊరంతా యాదవాసిది ఒక మోడల్ కింద ఎంతమంది ముందుకు వస్తే అంతమంది కుర్రాళ్ళు ఇలాంటి వాళ్ళందరికీ పెట్టిద్దాం.
Yes sir, yes.
Will do it, చేద్దాం.
ఇల్లు కూడా సార్ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్లో వస్తుంది ఇది. అండ్ ఫిఫ్టీ థౌజండ్ బీసీ కాబట్టి ఎక్స్ట్రా మొత్తం మూడు లక్షలు ఇస్తాం సార్.
మూడు లక్షలు ఇచ్చేసి ఇమీడియట్గా స్టార్ట్ చేసేయండి.
టూ పాయింట్
ఇది
టూ టూ వాళ్ళు లేదు సార్.
ఇది గేదెలది ప్రొసీడింగ్ సార్. ఒకవేళ ఆమె అడిగింది లేదు జాలమ్మ,
నా ఉద్దేశం. గేదెలు వద్దంటున్నా కదా నువ్వు,
అవును సార్, అందుకే గొర్రెలే కావాలి.
గొర్రెలు కావాలా? సరే మార్చి మార్చేస్తాను, నేను చూస్తాను.
గొర్రెలే కావాలంటే
చెప్పారు కదా సార్.
రండి తీవండి.
ఇల్లు కూడా చెప్పారు సార్,
ఇల్లు కట్టేస్తారు, కట్టమంటాం.
సార్, మా గ్యాస్ ప్రాబ్లం అయ్యి కాలింది సార్.
సేమ్ గారు చెప్పారు.
మా గ్యాస్ ప్రాబ్లం అయ్యి మక్కకి కాలింది, హాస్పిటల్లో ఉంది.
వాళ్ళ అక్కకి గ్యాస్ ప్రాబ్లం అయ్యి ఒళ్ళు కాలేదు సార్. హాస్పిటల్లో రెండు నెలల నుంచి హాస్పిటల్లో ఉన్నారు.
ఏమన్నా
ఎవరికి అయింది?
నీకు వీళ్ళత్తకు సరే ఏదైనా ఖర్చులు ఉంటే ఇవ్వండి, నేను ఇస్తాను.
వాళ్ళ అక్క సార్.
సీఎం రిలీఫ్ కింద డబ్బులు ఇస్తాను,
ఓ బిల్లు హాస్పిటల్ బిల్లు తీసుకురా ఎమ్మెల్యే గారికి.
అది ఎంత బిల్ అయింది?
సార్కి తర్వాత
మీరు ఇవ్వండి.
ఆ బిల్స్ అన్నీ
సాంబశివరావుకి
టూ మంత్స్ అయింది సార్.
తీసారమ్మా సార్తో మాట్లాడి.
టూ మంత్స్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నారు.
నువ్వు సాంబశివరావుకి నేను మాట్లాడతాను. ఓకే రా, తీ తీ cover the cover the cover the cover the డబ్బులు డబ్బులు
సార్ మాకు లోన్ ఇస్తాం సార్, లోన్ ఇస్తారంట.
ఏదమ్మా పట్టుకోమ్మా. కలెక్టర్ అది కూడా రాసుకోండి, ఇది కూడా రాసుకొని చేయండి.
Yes yes sir.
రమ్మా ఇట్రా, జాలమ్మ ఇట్రా.
ఇది కిచెనా?
లోపలికి వెళ్ళి
గ్యాస్ లేదమ్మా నీకు?
గ్యాస్ ఉంది సార్, పీకి బయట పెట్టారు,
ఎక్కడుంది గ్యాసు?
ఒక్క నిమిషం, ఒక్క నేను చేస్తాను.
దారికి పెట్టారు.
తీసి బయట పెట్టారా?
ఎందుకు ఇక్కడ పెట్టారు? ఇట్రా నువ్వురామ్మా, నువ్వురా. ఏంటి ఇక్కడ ఎందుకు పెట్టారంటున్నా?
మీరు వస్తున్నారు మీరు వస్తున్నారు.
ఇందాక అడ్డం అయితే తీశారు.
ఇదేనా ఇంటి జాగా అంతా?
ఈ చోటు మొత్తం మాదే.
ఆ రోడ్డు దగ్గర నుంచి
రోడ్డు దగ్గర నుంచి ఇదంతా మాదే.
ఇంటి జాగా బాగానే ఉంది. నీళ్ళు మంచిలు కట్టుకోవచ్చు, శుభ్ర శుభ్రంగా ఇల్లు కట్టుకోవచ్చు, బాగా కట్టుకోవచ్చు.
ఇదే అదే ఇది తీసేసి వాన పడుతుంది.
ఇది తీసేస్తాం,
అదే తీసేస్తాం,
తీయాలి.
తీసేసి మళ్ళీ
మళ్ళీ ఏడేతా.
తీసేసి శుభ్రం కట్టేసి ఎంత నీట్గా పెడితే కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తే గార్డెన్ గిర్డెన్ వస్తుంది, చెట్లు పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
sir two point five lakhs ఇస్తారు కాబట్టి సార్ బాగానే ఉంది.
జాగ్రత్త కట్టుకోమా, ఇమ్మీడియట్గా ఇమ్మంటాను. ఓకే అమ్మా, రా. ఏ ఇట్రా, ఎటు తీసుకుంటావా? ఇటు రండి, ఇటు రామ్మా. ఏ రామ్మా, నువ్వు కూడా ఇటురా, ఇటురా. ఈ పక్క పక్క రండి, ఆ పక్కరా.
సార్. ఆ సామాన్లు కన్నా.
ఓకే అమ్మా, రండి.
సార్ మాకిద్దరు.